హలో అందరికీ welcome to Yasaswi vlogs. Sri Rama Navami వచ్చేసింది కదా, భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం చేయడానికి తలంబ్రాల కోసం అని చెప్పి ఇలా వడ్లను ప్యాకెట్స్లో వేసి కొన్ని ఊర్లకు పంపిస్తారంట. మా ఊరికి కూడా పంపించారు కొన్ని ప్యాకెట్స్. మాకు తెలిసిన వాళ్ళు మాకు 2 ప్యాకెట్లు ఇచ్చారు. ఈ వడ్లన్నీ వలిచిన తర్వాత ఆ బియ్యాన్ని సీతారాముల వారికి తలంబ్రాలుగా వేస్తారంట. నాకైతే ఇప్పటివరకు తెలియదు ఇలా తలంబ్రాల బియ్యం కోసం వడ్లను ఒలిపిస్తారని చెప్పి. మా అమ్మ చెప్పారు ఇలా ఒలిపిస్తారని చెప్పి. ఇప్పుడైతే మా ఊరికి కూడా వచ్చాయి, మా ఇంటి దగ్గరకు కూడా వచ్చాయి. ఇంతటి అదృష్టం మాకు కలిగినందుకు మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా వడ్లన్నీ వలిచేసిన తర్వాత మళ్ళీ ఆ ప్యాకెట్స్లోనే వేసి ఇచ్చేస్తే భద్రాచలం పంపిస్తారు. మన చేతులతో ఒలిచిన బియ్యం భద్రాచలంలో సీతారాముల వారికి తలంబ్రాలుగా వేస్తారంటే అసలు తలుచుకోవడానికి ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపించింది. ఈ వడ్లు ఒలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒలవాలి, లోపల ఉన్న బియ్యం గింజ విరగకూడదు. ఒకవేళ విరిగితే ఆ బియ్యం గింజ పక్కకు పెట్టేయాలి, విరగలేని బియ్యం మాత్రమే ప్యాకెట్స్లో వేసి పంపించాలి. నాకైతే ఇప్పటివరకు ఇలా ఇస్తారని తెలీదు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా ఒలిచారో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతటి అదృష్టం మాకు దొరికినందుకు మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా తమ్ముడిని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను, మా డాడీ, మా అమ్మ కలిసి ఒలుస్తున్నాము. వాడు ఉంటే అల్లరల్లరి చేసేస్తాడు కదా, అందుకనే వాడిని పంపించేసిన తర్వాత ప్రశాంతంగా ఒలుస్తున్నాము. మా ఇంటి దగ్గర అయితే కొన్ని వడ్లు ఒలిచాము. ఇవి ఎంత వలిచినా సరే అవ్వట్లేదు, అందుకనే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్తూ ఉంటాను కదా, వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడైతే అందరూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఒలిచేయచ్చు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాము. అందరం కలిసి మాట్లాడుకుంటూ ఒలిచేస్తున్నాము. చాలా జాగ్రత్తగా వలవాలి, లోపల ఉన్న బియ్యం గింజ మాత్రం అస్సలు విరగకూడదు. విరిగితే మాత్రం ఇందులో వేయకూడదు, పక్కకు పెట్టేయాలి. ఈ 2 ప్యాకెట్లు వడ్లు వలవడానికి మాకైతే 2 రోజులు పట్టింది. అంటే రోజంతా వలవలేదు కానీ మా ఖాళీ ఉన్నప్పుడు వలిచాము. మొత్తం వడ్లన్నీ అయితే వలిచేసి మళ్ళీ ఈ ప్యాకెట్స్లోనే వేసేసాము. చూడండి, వడ్లు అయితే దీన్ని ఫుల్గా ఇచ్చారు కదా, బియ్యం మాత్రం సగమే అయ్యాయి. మాకైతే సీతారాముల వారి తలంబ్రాల కోసం వడ్లను వలిచినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.